Now own agri farm plot at just rupees 3,70,000 at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad. దేశ అత్యుత్తమ పౌర పురస్కారం భారతరత్న ఇవ్వాలంటూ ప్రధానమంత్రి కార్యాలయానికి క్రీడా మంత్రిత్వ శాఖ లేఖ పంపింది. ఈ మేరకు క్రీడా మంత్రి vijay goel బుధవారం ఈ విషయాన్ని స్పష్టం చేశారు. ధ్యాన్‌చంద్ కు భారతరత్న ఇవ్వాలని ప్రధాని నరేంద్ర మోదీకి లేఖ రాశామని, దేశానికి అసాధారణ సేవ చేసినందుకు ఆయనకు గౌరవం దక్కాలన్నారు vijay goel. Bharath rathna ఆయనకు ఘనమైన నివాళి అని మంత్రి vijay goel చెప్పారు. 1928, 1932, 1936 ఒలింపిక్స్ క్రీడల్లో భారత హాకీ జట్టు 3 స్వర్ణ పతకాలు సాధించడంలో ధ్యాన్‌చంద్ కీలక పాత్ర పోషించారు. ఆయన 1979లో కన్నుమూశారు. అయితే తొలిసారి క్రికెట్ దిగ్గజం సచిన్ టెండూల్కర్కు భారతరత్న అవార్డు దక్కిన సంగతి మనకు తెలిసిందే. ధ్యాన్‌చంద్ కు భారతరత్న ఇవ్వాలని క్రీడా అభిమానులు ఎప్పటి నుంచో కోరుతున్నారు. భారత హాకీ టీంకు విశిష్ట సేవలు అందించిన ఆయనకు భారతరత్న ఇప్పటికైనా ఇవ్వాలని కోరుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.